YSRCP అభ్యర్థులను అత్యధిక మెజారిటీతో గెలిపించాలి. పట్టణంలోని వైఎస్ఆర్సీపీ తరపున ప్రచారం విజయవంతం చేయాలని Badvel అదనపు సమన్వయకర్త నల్లేరు విశ్వనాథరెడ్డిని మండల ప్రజలు ఆహ్వానించారు. Badvel నియోజకవర్గంలో పోరుమామిళ్ల అత్యంత కీలకమైన ఏరియా అని, ఈ ఏరియాలో డాక్టర్ దాసరి సుధమ్మను కడప ఎంపీ అభ్యర్థి వైఎస్ అవినాష్ రెడ్డికి అత్యధిక మెజార్టీ తీసుకొచ్చేందుకు పట్టణ వైఎస్ఆర్సీపీ నాయకులు ఆదివారం సాయంత్రము Badvel అదనపు సమన్వయకర్త నల్లేరు విశ్వనాథరెడ్డిని కలిశారు. ఈ సందర్భంగా వారు అందరూ కలిసి గజమాలతో సత్కరించి ప్రతి ఒక్క నాయకులను ఆహ్వానించారు. ఈ సందర్భంగా విశ్వనాథరెడ్డి మాట్లాడుతూ Badvel నియోజకవర్గంలో డాక్టర్ సుధమ్మను కడప ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డిని అత్యధిక మెజార్టీ తీసుకురావాలని పిలుపునిచ్చారు. రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మరోమారు ముఖ్యమంత్రిని చేసుకుందామన్నారు. ఈ కార్యక్రమంలో పోరుమామిళ్ల పట్టణ వైఎస్ఆర్సీపీ ముఖ్య నాయకులు, అభిమానులు మరియు కార్యకర్తలు అత్యధికంగా హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో అందరూ కూడా వైఎస్ఆర్సీపీకి మద్దతు పలకాలని, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలని ముక్తకంఠంతో ఏకాభిప్రాయంగా తెలియజేశారు.
కొంచెం వెనక్కి సర్దుకోండి, కొంచెం వెనక్కి సర్దుకోండి సార్, సార్ కొంచెం వెనక్కి సర్దుకోండి.